విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ వెళ్లే జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో ఆవు మాంసం తరలిస్తున్నారని హిందూ సంఘాల ఆందోళన. సంఘటన స్థలానికి చేరుకున్న తాళ్లాయపాలెం శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి రైలును కదలనివ్వనని ఆందోళనకారులు, ఆర్పీఎఫ్ సిబ్బంది, పోలీసుల మధ్య తోపులాట. హైదరాబాద్ చేరుకున్న తర్వాతే బాక్స్ ఓపెన్ చేసి సీజ్ చేస్తామని చెప్పిన రైల్వే పోలీసులు.
పోలీసు వారు సహకరించాలి, పోలీసు వారు సహకరించాలి, పోలీసు వారు సహకరించాలి. జై గోమాత, జై గోమాత, జై గోమాత. పార్సల్ వెంటనే, పార్సల్ వెంటనే, పార్సల్ వెంటనే.